నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకును అయిన యేసు ప్రభు యొక్క నామంలో దేవుని సన్నిధికి కూడి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు వరుసన నా వందనాలు చెల్లిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడైన దేవానికి స్తోత్రాలు. సకల సృష్టికి కారణభూతుడైన మా ప్రభువానికి వందనాలు. నిత్యము కెరూబుల సెరాపుల చేత యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని పొగడబడుతున్న దేవుడు ప్రభువానికి స్తోత్రాలు. రాజాది రాజు, ప్రభుల ప్రభు, దేవాది దేవుడు ప్రభువానికి స్తోత్రాలు చెల్లిస్తున్నా. నీ శాస్త్రీదుర్గమైన మా ప్రభువానికి స్తోత్రాలు. అయ్యా, మమ్మల్ని మిక్కిలి ఘనముగా ప్రేమిస్తున్న ప్రియపరలోక తండ్రి, మీకే వందనాలు. మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. ప్రభు, మీకే స్తోత్రాలు. మీ ఆత్మతో నింపండి, మీ పరిశుద్ధాత్మ శక్తితో నింపండి. In the mighty power of Jesus, in the mighty name of Jesus. హొరబాషి గ్లోరీ శందర కందర హొరి అరాషి కందర హొరి మమర సుందర. హల్లెలూయా. రౌషల రాశికరమైటందర బ్రౌసి జీసస్ కల్వరి. నా తండ్రి, నీ లేఖనాన్ని మేము ధ్యానిస్తూ ఉంటుండగా వినగలిగిన చెవి, గ్రహించగలిగిన హృదయం, ఒప్పింపగలిగిన ఆత్మను, సమ్మతి కలిగిన మనసును దయచేసి వినినటువంటి వాక్యాన్ని వ్యర్థంగా విడిచిపెట్టక మా జీవితంలో వాక్యానుసారమైన జీవితం నాకును మాకును దయచేయమని. Touch with your divine healing, Master. Touch with your divine power, Master. మా యొక్క శారీరక బలహీనతలను, మానసిక రుగ్మతలను సరిచేసి ముందుకు నడిపించమని త్వరగా రానైన యేసు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకును అయిన యేసు ప్రభు యొక్క నామంలో దేవుని సన్నిధికి కూడి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు వరుసన నా వందనం చెల్లిస్తున్నాను.
అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆ దేవుడు మనల్ని ప్రేమించి తన కృప చొప్పున మనల్ని కనికరించి తన కరుణ వాత్సల్యతను మన మీద చూపించి తన దయను నూతనంగా మన మీద పుట్టిస్తూ మనం ఈ దినము చూడటానికి ఆయన ఇచ్చినటువంటి కృప కొరకు ఏమిచ్చి మనం రుణం తీర్చుకోలేము. ఈ దినము సజీవులుగా ఉన్నామంటే కేవలము ఆయన కృపే. దానికి మనం కృతజ్ఞతలు చెల్లించవలసిన వారంగా ఉంటున్నాం, చెల్లించబద్ధులమై ఉన్నాం. Lord Jesus, in the mighty power of Jesus, in the mighty name of Jesus, Ravashi Glory, Shandara Kandara, Horiya Rashi Kandara, Horimamara Shandara, Hallelujah, Raushala Rasikara mighty in the Rausi Jesus Calvary. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆయన మనల్ని ఎప్పుడూ చేయి విడిచే దేవుడు కాదు. మనమే ఆయన చేయి విడిచిపెట్టి తిరుగుతూ ఉంటాం. అందుకని ఆయన మన చేయి పట్టుకుని నడిపిస్తున్నాడు. మనం ఆయన చేయి పట్టుకుంటే విడిచిపెట్టి పాతాళ పంచుల్లో గాథ పుల్లుతుల్లో పడిపోతామని మన చేయి పట్టుకుని నడిపిస్తున్నటువంటి దేవుడే ఉన్నాడు. ఆ దేవాది దేవునికి ఏమి ఇచ్చి రుణం తీర్చుకోలేము. సర్వోన్నతుడైన దేవుడు, మహోన్నతుడైన దేవుడు, సర్వశక్తివంతుడైన దేవుడు, ఆ అట్టి దేవుణ్ణి మనం కలిగి ఉన్న మనం ఎంతో ధన్యులం. అవును నా ప్రియమైనటువంటి వాళ్ళరా, అయితే మనం ఎలాంటి భక్తిని చేస్తున్నాం? మన భక్తి ఎలా ఉంది? మన భక్తి అంటే భక్తిని చేస్తున్నాం కానీ భక్తిలో ఉన్న శక్తిని ఆశ్రయించలేనటువంటి వారంగా ఉంటున్నాం. భక్తిని చేస్తూ శక్తిని ఆశ్రయించలేకుండా ఉంటున్నాం. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, భయంతో కూడిన భక్తిని చేయమంటుంది దేవుని యొక్క వాక్యం. అవును, ఆయన యందు భయభక్తులు మరి ఆయన యందు భయభక్తులు పుట్టించేదే మరి దేవుని యొక్క వాక్యం. ఆ వాక్యం మన పాదములకు దీపము, మన త్రోవకు వెలుగై ఉన్నది. ఆ వాక్యం వెల్లడి అవుటతోనే తెలివి లేని వారికి తెలివి కలుగును అంటుంది దేవుని యొక్క లేఖనం. అవును, అటువంటి వాక్యం కృపాసత్య సంపూర్ణుడిగా శరీరధారి అయి మన మధ్య నివసించును. కృపాసత్య సంపూర్ణుడిగా శరీరధారి అయి మన మధ్య నివసించింది ఆ వాక్యమే దేవుడు, దేవుడే వాక్యమై ఉన్నాడు. సీమోను పేతురు యొక్క దోణిలో ఎక్కి కూర్చున్న తరువాత ఆయన ఆ దోణిలో నుండి జనసమూహానికి వాక్యాన్ని బోధించారు. ఆయన వాక్యం బోధించడం అయిపోయిన తరువాత ఏం జరిగింది? యేసు ప్రభు అన్నారు సీమోను పేతురుతో, నీ దోణిని లోతుకు నడిపించు అని చెప్పారు. నీ దోణిని లోతుకు నడిపించు అన్నారు. అయితే అక్కడ సీమోను పేతురు అంటాడు యేసు ప్రభుతో, రాత్రంతయు శ్రమ పడ్డాను కానీ నాకు జయము రాలేదు. నా దోణిని నీ మాట చొప్పున నేను లోతుకు నడిపించి వల వేసినప్పుడు నాకు అనేకమైనటువంటి చేపలు, విస్తారమైనటువంటి చేపలు పడ్డాయి అని చెప్పాడు. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, అయితే ఇక్కడ మనం చూసినప్పుడు యేసు ప్రభు ఏమంటున్నారు? ఆయన దోణిలో కూర్చుండి వాక్యాన్ని బోధించిన తరువాత మరి పేతురుతో ఏమంటున్నారు? నీ దోణిని లోతుకు నడిపించు అంటున్నారు. మన యొక్క దోణిలో కూడా యేసు ప్రభు ఉన్నారు. మన యొక్క దోణిలో కూడా యేసు ప్రభు కూర్చుని ఉన్నారు. మనతో కూడా దేవుడు యేసు ప్రభు చెప్తున్నారు ఏమనంటే, నీ దోణిని లోతుకు నడిపించమంటున్నారు. మరి అక్కడ ఆయన ఏమంటున్నాడు అంటే, పేతురు ఏమంటున్నారు అంటే, నేను రాత్రంతా ప్రయాసపడ్డాను కానీ నాకు జయము రాలేదు అన్నాడు. నాకు జయము రాలేదు, నేను రాత్రంతా ప్రయాసపడినా కూడా నేను ఏ ఒక్క చేపను కూడా పట్టుకోలేకపోయాను అని చెప్తూ వస్తున్నాడు. మనం కూడా మన దోణిలో యేసు ప్రభు ఉన్నప్పటికీ కూడా దోణిలో ఉన్న యేసు ప్రభుని ఉన్నాడని మనకు తెలుసు. మనంతటి మనమే ప్రయాసపడుతూ ఉంటాం. మనం ప్రయాసపడుతూ ఉన్నప్పుడు నా ప్రియమైన వాళ్ళరా, మనకి అసలు విజయం అనేటువంటిది కనపడదు. In the mighty name of Jesus, in the mighty power of Jesus. అయితే అప్పుడు మనం లోతులోకి నడిపించకపోవటం వలన మన దోణిను మనం విజయాన్ని పొందుకోలేకపోతున్నాం. పేతురు నడిపించాడు. యేసు ప్రభు చెప్పినట్లుగా ఆ దోణిని లోతులోకి నడిపించాడు. మనమైతే దరిదరినే ఉండి భక్తి చేస్తున్నాం. లోతైనటువంటి భక్తిని మనం చేయలేకపోతున్నాం. లోతైనటువంటి భక్తిని మనం చేయలేక, దేవుణ్ణి ఆశ్రయించలేక, దేవుని యొక్క బలాన్ని పొందుకోలేక సమస్యలు పోతూ, మరి నేను ఎందుట్లోనూ నాకు ఎక్కడా కూడా జయం రాలేదనుకుంటున్నాం. ఎలా వస్తుంది జయం మనకి? మనం లోతుకు నడిస్తేనే కదా, లోతైన భక్తిని మనం చేస్తేనే కదా. ఒడ్డు నుండి దరిదరి నుండి మరి భక్తి చేస్తే మనం ఏం సంపాదించుకుంటాం? నమ్మకం వస్తే నమ్మకార్థ క్రైస్తవులుగా మనం జీవిస్తూ వస్తున్నాం. అట్టి జీవితం దేవునికి సంతోషకరమైనటువంటి జీవితం కాదు, దేవునికి ఇష్టమైనటువంటి జీవితం కాదు నా ప్రియమైన వాళ్ళరా. అట్టి భక్తి కూడా దేవుడు మెచ్చేటువంటి భక్తి కాదు. అటువంటి భక్తిని చేయటం వలన మనకు ఎదురవుతున్నటువంటి సమస్యల్లో, మనకు ఎదురవుతున్నటువంటి శోధనలో, మనకు ఎదురవుతున్నటువంటి పరిస్థితుల్లో మనకున్నటువంటి మరి ప్రతి పరిస్థితుల్లో కూడా భయపడుతున్నాం, భయాన్ని కలిగి ఉంటున్నాం. ఆ భయాన్ని కలిగి ఎందుకు భయాన్ని కలిగి ఉంటున్నామంటే, లోతుగా భక్తిని చేసి దేవుని ఆశ్రయించలేకపోవటం వలన, దేవుని సన్నిధికి వెళ్ళలేకపోవటం వలన నా ప్రియమైన వాళ్ళరా భయపడుతూ ఉన్నాం. అందుకనే యోబు ఏమంటారు అంటే, నీ భక్తి నీకు ధైర్యాన్ని పుట్టించదా? మనం చేసేటువంటి భక్తి మనకు ధైర్యాన్ని పుట్టించేటువంటి భక్తిగా ఉండాలి, మనల్ని విడిపించేటువంటి భక్తిగా ఉండాలి. సమసిల్లిపోయినప్పుడు మనలను సేదతీర్చేటువంటి భక్తిగా ఉండాలి. అటువంటి భక్తి చేయలేనటువంటి పరిస్థితుల్లో మనం ఉంటూ నేనేమి జయం పొందలేకపోయాను అని అనుకుంటున్నాం. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆయన సన్నిధికి వచ్చి మనం పెదవులతో ప్రార్థన చేస్తున్నాం. ఆయన అంటాడు కదా, మీరు పెదవులతో నన్ను ప్రార్థన చేస్తున్నారు కానీ మీ హృదయం నాకు దూరంగా ఉంది అంటున్నాడు. మునుపు దూరస్థులమే కానీ ఇప్పుడు సమీపస్థులంగా ఉన్నాం కదా. ఎందుకని మనం సమీపస్థులమయ్యాం ఇప్పుడు? ఆయన వాక్యం చేత మనం సంధించబడుతూ ఉన్నాం, ప్రార్థన చేస్తున్నాం, మరి ఆయన సన్నిధికి వస్తున్నాం. కానీ మునుపు దూరస్థులం, ఇప్పుడు సమీపస్థులం కనుక, ఆయన రక్తంతో కడగబడ్డాం కనుక మనం ఇప్పుడు సమీపస్థులంగా ఉన్నాం కదా. మరి అలాంటప్పుడు మన భక్తి మనకెందుకు ధైర్యాన్ని పుట్టించట్లా? మన భక్తి మనకెందుకు భయాన్ని కలిగిస్తుంది? రేపు ఏం జరుగుతుందో, ఈ దినం ఏం జరుగుతుందో, తినడానికి ఉందా, ఉండటానికి ఉందా, కట్టుకోవడానికి ఉందా, ఏమున్నాయి మనకి, ఏమీ లేవు కదా అని మనం వాపోయేటువంటి వారంగా ఉంటున్నాం. కానీ మనం భక్తిని ఎలా చేస్తున్నాం అనేటువంటిది, ఆయన్ని ఎలా ఆశ్రయిస్తున్నాం అనేటువంటిది మనం గ్రహించుకోలేనంత మూర్ఖంగా ఉంటున్నాం. మనం గ్రహించుకోవాలి కదా. మనం గ్రహించుకోవాలి అంటే మన కొరకు ఆయన సిద్ధపరిచినవి కంటికి కనపడవు, చెవికి వినపడవు, హృదయానికి గోచరం కావు. మన కొరకు ఆయన పరలోకంలో ఏం సిద్ధపరిచారో మన కంటికి కనపడవు, చెవికి వినపడవు, హృదయానికి గోచరం కానటువంటివి. దృశ్యమైనటువంటి వాటిని మనం చూస్తున్నాం కానీ అదృశ్యమైనటువంటి వాటిని మనం చూడలేకపోతున్నాం. ఎందుకనంటే లోతైనటువంటి భక్తిని మనం చేయలేకపోవటం వలన, మన మనోనేత్రాలు తెరవబడకపోవటం వలన. In the mighty name of Jesus, in the mighty power of Jesus, I rebuke every darkness in the mighty blood of Jesus. I bind every sickness in the mighty power of Jesus. ప్రతి బలహీనత, ప్రతి చీకటి మనను విడిచిపెట్టిపోవాలి. అప్పుడే మనం మన బలహీనతలను సరిచేసుకుని, మన అవిధేయతలను దేవుని దగ్గర ఒప్పుకొని మనం ఏం చేస్తాము అంటే, తిన్ననైనటువంటి భక్తిని చేయటానికి మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. లోతైనటువంటి భక్తిని చేయటానికి మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. మన దోణి లోతుకు నడిపించబడాలి. మన యొక్క ఆత్మీయ దోనె, ఆత్మీయ ప్రయాణం ఈ లోకంలో శారీరకంగా కూడా మనం జీవిస్తూ వస్తున్నాం కనుక మనం ఎక్కువగా దేవుణ్ణి ఆశ్రయిస్తే మన యొక్క దోణి లోతుకు నడిపించబడుతుంది. లోతు లేనటువంటి భక్తి వ్యర్థమైనటువంటిది. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, లోతులో జీవించకుండా నాకు దేవుడు అది చేయలేదు, నాకు దేవుడు ఇది చేయలేదు, ఎందుకు దేవుడు చేయటం లేదు అంటున్నావే కానీ మన హృదయాన్ని ఆయనకి సమర్పించుకుంటున్నామా? మన ప్రాణాత్మ శరీరాలను, మన దేహాన్ని ఆయనకి సమర్పించుకుని ఈ లోకంలో ఉన్నటువంటి వాటిని అన్నింటినీ కూడా విడిచిపెట్టి వ్యర్థమైనటువంటి వాటి వైపు చూడక ఆయన వైపు చూస్తూ పరుగు పందెంలో ఓపికగా గురి యొద్దకే పరిగెత్తినప్పుడు మన భక్తి సార్థకం అవుతుంది. మన భక్తికి సార్థకం కాకపోతే ఎంతకాలం ఉన్నా ఇంతే, ఎక్కడేసావు గొంగలి అంటే అక్కడే ఉంటాం. కనుక నా ప్రియమైనటువంటి వాళ్ళ మనం లోతులోకి నడవాలి, మన యొక్క ధోని లోతులోకి నడిపించబడాలి. అందుకనే మన భక్తి ఎలా ఉంది? మోకాళ్ళ లోతు భక్తిగా, శీలమండల లోతు భక్తిగా ఉందా? మోకాళ్ళ లోతు భక్తిగా ఉందా? మరి నడుముల వరకు ఉన్నటువంటి భక్తిగా ఉందా? అంతేకాకుండా ఆ నీళ్ళలో మరి ఈత కొట్టేటువంటి భక్తిగా ఉందా? అయితే యెహెజ్కేలు గ్రంథం 47వ అధ్యాయంలో దేవుని యొక్క వాక్యం ఇలాగ సెలవిస్తూ ఉంది. నేను చూడగా ఆ మనుషుడు నన్ను చీలమండ లోతు నీళ్ళలోకి నడిపించాడు. ఆ తర్వాత చూసినప్పుడు ఆ మనుషుడు నన్ను మరి మోకాళ్ళ లోతు నీళ్ళలోకి నన్ను నడిపించాడు అని చెప్తూ ఉంది వాక్యం. అంతేకాకుండా నేను చూడగా మరలా భుజాల లోతు నీళ్ళలోకి నన్ను నడిపించాడు అని చెప్పి దేవుని యొక్క వాక్యం. ఆ తర్వాత చూసినట్లయితే ఆ నీళ్ళలో నేను ఈత వేశాను అంటుంది దేవుని యొక్కను. ఈ నీళ్లు పరిశుద్ధాత్మ శక్తికి సాదృశ్యం. అంత్య దినాల్లో అందరి మీద నా ఆత్మను కృమ్మరిస్తాను అంటుంది దేవుని యొక్క వాక్యం. యవనులు దర్శనాలు చూస్తారు, ముసలివారు కలలు కంటారు అని రాయబడి ఉందని చెప్పింది. నువ్వు తన అడుగువానికి పరిశుద్ధాత్మ తప్పక దయచేస్తాను అంటున్నాడు దేవుడు. కనుక మనం పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవాలి కదా. పొందుకున్నప్పుడే మన భక్తిలో మనం ఈత కొట్టేటువంటి వారంగా ఉంటాం. ఇప్పుడు మనం ఆలోచన చేస్తే మన భక్తి శీలమండలి వరకే ఉందా, లేకపోతే మోకాళ్ళ వరకు నెలలో ఉన్నామా, నడుములోతులో ఉన్నామా, లేక ఆ నీళ్ళల్లో మునిగి తేలియాడుతున్నామా? నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఎంతకాలం అటు ఇటు కానీ భక్తి చేస్తాం? ఎంతకాలం ఊగిసలాడిపోతూ ఉంటాం? గాలికి కొట్టుకుని పోయే రెల్లు వలె ఊగిసలాడిపోయే భక్తిని ఎంతకాలం చేస్తాం? ఆ భక్తిని విడిచిపెట్టేసి లోతైనటువంటి భక్తిలోకి నడిపించబడాలి అంటే ఆయనను ఆశ్రయించు, దేవుని సన్నిధికి రా. దేవుని సన్నిధిలో దేవుడు నీతో నాతో మాట్లాడతాడు. దేవుడు మాట్లాడితే మనం బ్రతుకుతాం కదా. దేవుని మాటలో మరి జీవం ఉన్నది కదా. దేవుని యొక్క మాటలో శక్తి ఉన్నది కదా. దేవుని యొక్క మాటలో బలం ఉన్నది కనుక నా ప్రియమైన వాళ్ళరా, దేవునితో ఏకాంతంగా గడుపు, దేవునితో సహవాసం చేయి. ఎంతకాలం అలాంటి భక్తిని చేస్తూ పిరికి వారుగా, అధైర్యస్తులుగా, భయంతో కూడినటువంటి వారుగా, నిరీక్షణ లేనటువంటి వారంగా మనం జీవిస్తాం. ఆయన మన కొరకే కదా దిగి వచ్చింది. మన కొరకు దిగి వచ్చినటువంటి దేవుడు మనల్ని పిరికి వారిగా ఉంచడు, భయంతో కూడిన భక్తిని చేసేటువంటి వారిగా ఉంచడు. ఎప్పుడైతే మన యొక్క దోణె లోతులోకి నడిపించబడుతుందో అప్పుడు మనం ఆ నీళ్ళలో మరి ఈత కొట్టేటువంటి వారంగా ఉన్నాము అంటే పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకంతో నింపబడాలి. లిబరరిషలో దిరిషమదరిష్య హల్లెలూయా. రౌషల రాశికరమైటుంద రౌసి Jesus Calvary. In the mighty power of Jesus, in the mighty name of Jesus, I rebuke every darkness in the mighty blood of Jesus. I bind every sickness, every weakness in the mighty power of Jesus, power of Jesus. ఆ యేసు ప్రభు మన కొరకు చిందించిన గొర్రెపిల్ల రక్తం, ఆ రక్తంతో మనం తడపబడితే, ఆ రక్తంతో మనం కడగబడితే మనం లోతైనటువంటి భక్తిలోకి మనం రాగలుగుతాం. అదే అంటారు కదా, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకోండి. ఆయనను రుచి చూచి తెలుసుకుంటేనే ఆయన ఉత్తముడని మనం ఎరగగలుగుతాం. ఈ సృష్టిని సృష్టించిన దేవుడు, ఈ సృష్టికర్త అయినటువంటి దేవుడు, మరి ఆయన మరి ఉత్తముడే కదా. ఆయన ఉత్తముడని మనం రుచి చూచి ఎరగాలంట. మరి కూర అంతా ఉడికిన తర్వాత కూరను మనం రుచి చూస్తాం కదా. పై పైన చూస్తే అది మనకి దానిలో ఉప్పు కారం సరిపోయిందా అనేది మనకు తెలీదు. అలాగే పై పైన భక్తిని చేస్తే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఎక్కువ ఉత్తముడని రుచి చూచి తెలుసుకోలేనటువంటి దిక్కుమాలిన పరిస్థితిలో ఉంటాం. ఎంతకాలం మనం ఈ భక్తిని చేస్తాం? దేవుని రాకడ సమీపిస్తూ ఉంది. మన పోకడ ఎప్పుడో, దేవుని రాకడ ఎప్పుడో. దేవుడు మనల్ని ఇలా బ్రతికించాడు అంటే, మనకి ఈ సమయం ఇచ్చాడు అంటే దేవునిలో ఎదగటం కోసం, దేవుని కొరకు జీవించటం కోసం, దేవుని లోతైనటువంటి భక్తి చేయటం కోసం. ఎన్ని జరుగుతూ ఉన్నా, మన చుట్టూ ఎన్ని పరిస్థితులు ఉన్నా, ఎక్కడెక్కడ చూసినా గందరగోళ పరిస్థితులు, యాక్సిడెంట్లు, తుఫాన్లు, ఇంకా అంతకంటే గందరగోళమైనటువంటి పరిస్థితులు దేశాలను వెళ్తున్నాయి. మనం జీవించేటువంటి మరి మన చుట్టూ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలను వెళ్తున్నాయి. అనేక మంది మరణిస్తున్నారు. మనం ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో మనకు తెలియదుగా. మన పట్ల మేలు చేసి ఆ కృప కలిగిన దేవుడు మన చుట్టూ తన కంచి వేసి మన రాకపోకల్లో మనకు తోడైండి నడిపిస్తున్నాడు. అవును నా ప్రియమైన వాళ్ళరా, ఆ రీతిగా నువ్వు భక్తిని కనుక మరి ఇట్లాగే లోతుగా చేయకుండా భక్తిని పైపైన భక్తిని చేసామనుకో, మరి రేపో మాపో మనం ఆ దేశానికి వెళ్ళి సంపాదించుకుని వద్దాం రండి అని చెప్పినట్లుగానే ఉంటుంది. దేవుని చిత్తం అయితే అనే మాట మన నోటి వెంట రావాల్సిందిగా ఉంటా ఉంది. అలాగే మనం ఆదికాండంలో చూసినప్పుడు అబ్రహాం త్రవ్వించినటువంటి బావులన్నింటినీ కూడా శత్రువులు పూడ్చివేశారు నా ప్రియమైనటువంటి వాళ్ళరా. మరి అప్పుడు మరి శత్రువులు పూడ్చివేసినటువంటి ఆ బావులను ఇస్సాకు మరలా తవ్వించాడు. దేవుడు ఇస్సాకుకి జలలు గల ఊటలు కలిగినటువంటి బావులను ఇచ్చాడు. మన బావులు ఎక్కడ పూడ్చివేయబడ్డావో, ఏ శత్రువు వచ్చి మన ఆత్మీయ జీవితం అనేటువంటి బావిని పూడ్చివేశాడో, మన ప్రార్థనలో లేమి, వాక్యాన్ని చదవటంలో లేమి, మనం లోతుగా భక్తి చేయటంలో లేమి, ఇలాంటి బలహీనతలతో అపవాది మనలను పూడ్చివేశాడేమో, మన బావులను పూడ్చివేశాడేమో నా ప్రియమైన వాళ్ళరా. ఇస్సాకుకి జలలు గల ఊటలను ఇచ్చిన దేవుడు మనకు కూడా జలలు గల ఊటలను ఇస్తాడు. మరలా మన బావులు త్రిప్పి తవ్వబడాలి. మనం దేవునిలో నిలబడాలి, దేవుని కొరకు జీవించాలి, దేవునిలో స్థిరపడాలి. అవును నా ప్రియమైనటువంటి వాళ్ళరా, భక్తి చేస్తున్నాం అనుకుంటున్నాం, కానీ మన భక్తి ఏ విధంగా ఉంది? లోతైనటువంటి భక్తిగా ఉందా? మేము ప్రార్థన చేస్తున్నాం అనుకుంటున్నాం, కానీ మన ప్రార్థన పెదవులతో కూడిన పెదవుల నుంచి వచ్చే ప్రార్థనగా ఉందా? హృదయం అంతటితో చేసేటువంటి ప్రార్థనగా ఉందా? నా ప్రియమైనటువంటి వాళ్ళరా, దేవుని ఎలా వేడుకుంటున్నావు? ఓ దేవుని సన్నిధికి వచ్చిన దగ్గర నుంచి నాకు అది చేయలేదు, ఇది చేయలేదు, ఇది చేయలేదని ఏడుస్తాం. బాగానే ఉంది, కాదని అంటల్లా. నేను లోతైన భక్తిని చేయలేకపోతున్నాను ప్రభువా, నా నావని లోతులోకి నడిపించు ప్రభువా, నా నావలో మీరున్నారు ప్రభువా, మీరు నాతోనే ఉన్నారు, కానీ నేను చూడలేని పరిస్థితిలో ఉన్నాను ప్రభువా, నేను చూడలేనటువంటి పరిస్థితిలో ఉన్నాను, దయతో నన్ను క్షమించి నా నావలోకి మీరు వచ్చారు, కూర్చున్నారు, కానీ ప్రభువా నేను లోతులోకి నడిపించలేకపోతున్నాను కనుక నన్ను నడిపించండి ప్రభువా, నన్ను నడిపించండి యేసయ్యా, నన్ను నడిపించండి. లోతైనటువంటి భక్తి జీవితంలో వేరు పారాలి, వేళ్ళు ఊనాలి, అనేకులకు నేను మాదిరికరంగా ఉండాలి. అవును, విత్తువాడు విత్తనాలను విత్తుకుంటూ పోతే ఆ విత్తనాలు మరి త్రోవ పక్క పడ్డాయి. ఆ తర్వాత రాతి నేలను పడ్డాయి, ఆ తర్వాత ముళ్ళ కంచెల్లో పడ్డాయి, ఆ తర్వాత మంచి నేలను పడ్డాయి. ఆ మంచి నేలను పడినటువంటి విత్తనం వల్లే సారవంతమైనటువంటి జీవితాన్ని నేను చెయ్యాలి ప్రభువా. అటువంటి జీవితం నాకు దయచేయి ప్రభువా. ఈ లోకంలో ఎప్పుడు కూడా ఏది ఉన్నా ఏది లేకపోయినా అటువంటి భక్తిని నేను చెయ్యాలి ప్రభువా. నీతో కూడా నేను సహవాసం చెయ్యాలని మనం కోరుకున్నటువంటి వారమైతే మన ధోనిలో ఉన్నటువంటి యేసయ్యను మరి ఆయనను మనం దుఃఖపరిచే వరంగా ఉండం, ఆయనను సంతోషపరిచేటువంటి వరంగా ఉంటాం. ఆయన మనల్ని చూచి దుఃఖపడకూడదు, కానీ ఆయన మనల్ని చూచి సంతోషపడాలి నా ప్రియమైన వాళ్ళరా. అయితే నీ సమస్యలు నా సమస్యలు ఆయనకి తెలుసు. ఆయన ఎరిగినటువంటి వాడు, ఈ సృష్టిని సృష్టించినటువంటి దేవుడు. నువ్వెవరో తెలుసు, నేను ఎవరినో తెలుసు, నువ్వే పరిస్థితిలో ఉన్నావో తెలుసు, ఏ స్థితిగతులను అనుభవిస్తున్నావో తెలుసు. ఆకాశం నుండి దేవుడు మనల్ని దృష్టిస్తూ ఉన్నాడు. ఆయన కనుదృష్టి లోకమంతా సంచారం చేస్తూ ఉంది. కనుక నా ప్రియమైన వాళ్ళరా, ఆయన రాకడెప్పుడో మన పోకడెప్పుడో మనకిచ్చినటువంటి ఈ సమయంలో మనం దేవుని సన్నిధిలో లోతైనటువంటి భక్తిని చేయటానికి నన్ను పురికొల్పండి ప్రభువా లోతుగా. అలాగే మరియా ఏం చేసింది? దేవుని పాదాల దగ్గర కూర్చుంది. కూర్చుని దేవుని యొక్క మాటను వింది. కూర్చోవటం వేరు, వినటం వేరు. కూర్చుని దేవుని యొక్క మాటను విన్నది నా ప్రియమైనటువంటి వాళ్ళరా. మనం ప్రార్థన చేస్తాం దేవుని పాదాల దగ్గర కూర్చుని, వెంటనే దేవుడు మనతో మాట్లాడతాడా? ఎందుకు మాట్లాడు? మాట్లాడే అంత టైం మనమేమో వెంటనే లేచి వెళ్ళిపోతాం. దేవుని సన్నిధిలో కనిపెట్టలేనటువంటి దిక్కుమాలిన స్థితిలో మనం బ్రతుకుతూ వస్తున్నాం. మన భక్తి జీవితం వేరుపరిందిగా ఉండట్లా, మన భక్తి జీవితం లోతైనటువంటిదిగా ఉండట్లా. అక్కడ మరి పేతురు ఆ దోణిని లోతులోకి నడిపించినప్పుడు నా ప్రియమైనటువంటి వాళ్ళరా విస్తారమైన చేపలు పడ్డాయి. అలాగే మనం లోతైనటువంటి భక్తిని చేస్తూ దరిదరిగా ఉన్నటువంటి భక్తిని కాకుండా లోతులోకి నడిపించబడినప్పుడు విస్తారమైనటువంటి ఆత్మీయ సంపద ఈ లోకంలో కూడా ఏది తక్కువ కాకుండా దేవుడు నిన్ను నన్ను పోషిస్తాడు, దేవుడు నిన్ను నన్ను నడిపిస్తాడు. ఆయన మన చేపట్టుకుని నడిపించే దేవుడిగా ఉంటున్నాడు. కనుక నీ వ్యాధి ఏదైనా, నీ బాధ ఏదైనా, నీ సమస్య ఏదైనా, నీ పరిస్థితులు ఏదైనా దేవుని దగ్గరకు రా. మన బ్రతుకులు మార్చబడతాయి. లోతైనటువంటి భక్తిని చేయి, లోతుగా దేవుణ్ణి ఆశ్రయించు, ఆయన వైపు చూడు, ఆయన వైపు చేతులెత్తు. నా సమస్తాన్ని నీకు సమర్పిస్తున్నాను ప్రభువా, నువ్వు తప్ప నాకు దిక్కులేదు. నేను అనాథని యేసయ్యా, నే దిక్కుమాలిన దాన్ని యేసయ్యా, నే దిక్కుమాలిన వాడిని యేసయ్యా, నువ్వే నా దిక్కు అని ఆయన మీద ఆధారపడు. నీ ప్రక్కనే వచ్చి నిలబడతాడు. నీ దోణిలోనే ఉన్నాడు కదా.
అట్టి జీవితం మనకు కావాలని మనం కోరుకోవాలి. అట్టి భక్తిని మనం చెయ్యాలి. మన భక్తిలో లోపం ఉండకూడదు. మన భక్తిలో లోపాన్ని పెట్టుకుని మనం మనకు దేవుడు ఏమీ చేయలేదని వాపోతూ ఉంటాం. అది కాదు మనకు కావాల్సింది. భక్తిని ఆశ్రయించాలి, భక్తిలో ఉన్న శక్తిని ఆశ్రయించాలి. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, అట్టి కృప మనందరికీ కలుగును గాక. దేవుడి వాక్యాన్ని మనందరి వినికిల్లో దీవించి ఆశీర్వదించి ఫలభరితం చేయను గాక. పరిశుద్ధుడా, ప్రేమస్వరూపి, నీ ఆశ్రయదుర్గమైన మా ప్రభువానికి స్తోత్రాలు. మీరు నాతో మాతో మాట్లాడారు ప్రభా. లోతైన భక్తిని చేయమన్నారు ప్రభా. లోతులోకి నడిపించమన్నారు మా ధోనిని. మా ధోనిలో మీరు ఉన్నారు ప్రభా. మా జీవితం అన్నటువంటి ధోనిలో మీరు ఉన్నారు. ఈ ధోని లోతులోకి నడిపించబడాలి ప్రభా. అప్పుడు పేతురు లోతులోకి ఆ ధోనిని నడిపించినప్పుడు ప్రభా, విస్తారమైనటువంటి చేపలు పడ్డాయి. అలాగే మేము లోతైనటువంటి భక్తిని చేసినప్పుడు నాయన మాకు కూడా అనేక వాటి నుంచి విడుదల కలుగుతుంది. అనేక పరిస్థితులు మాకు మార్చబడతాయి. మా బ్రతుకులు సరిదిద్దబడతాయి. మా బ్రతుకులు చక్కపరచబడతాయి. నాయనా మీకే స్తోత్రాలు. సమస్యలన్నింటిలో నుంచి కూడా మేము బయటికి వస్తాం ప్రభా. లోతులోకి నడిపించండి. In the mighty name of Jesus, in the mighty power of Jesus, I rebuke every darkness in the mighty blood of Jesus. I bind every sickness in the mighty power of Jesus, power of Jesus, power of Jesus. యేసు నామంలో ప్రతి బలహీనత సరిచేయబడుగాక. యేసు శక్తి కలిగిన నామంలో ప్రతి మోకాలు వంగునుగాక. ప్రతి నోరు నీ నామాన్ని వచించును కాక. యేసు నామంలో మీరు ఇచ్చిన అధికారాన్ని బట్టి మీ రక్తంలో కడగబడిన మీ కుమార్తెగా యేసు నామంలో ఆజ్ఞాపిస్తూ ఉంటుండగా ప్రతి విధమైన దురాత్మ శక్తుల యొక్క ప్రభావం, చేతబడి చిల్లంగి శక్తుల యొక్క ప్రభావం నైనా మీ అగ్నితో కాల్చబడును గాక. మీ పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకంతో నింపండి ప్రతి ఒక్కరిని. మీ శక్తి కలిగిన ఆత్మాభిషేకంతో నింపండి. మీ పరిశుద్ధాత్మతో నింపి నడిపించండి ప్రభా. మీకే స్తోత్రాలు. ప్రతి కట్టు తెంచబడిన కాక. అది వ్యభిచారం కట్టైనా, అది అప్పుల కట్టైనా, అది నైనా మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అక్రమాలు కట్టైనా, అన్యాయాల కట్టైనా, ఏ కట్టైనా తెంచబడును గాక. ప్రతి బలహీనత సరిచేయబడును గాక. అలాగే దైవజనులను జ్ఞాపకం చేసుకోండి. యవనస్తులైన వారిని, వారి ప్రయాణాల్లో మీ కృప మీ క్షేమం తోడుగా ఉంచి అనేక ఆత్మలను కృప మీ సన్నిధికి నడిపించగలిగిన పనిముట్లుగా పాత్రలుగా చేయండి. మంచి ఆరోగ్యాలు ఇవ్వండి. మీ కృపలతో నింపండి. యవనస్తులైన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఆ ఫోన్ అడిక్షన్ నుంచి విడిపించండి. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఆ పరీక్షల్లో మీ కృప తోడుగా ఉంచండి. నాయనా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలాగే ప్రభా వారి నడతలన్నింటినీ కూడా శుద్ధి చేయండి వాక్యం చేత. యవన కాలపు ప్రేమనంతా నీకు అర్పించే బిడ్డలుగా చేయండి.
మీ ఆత్మతో నింపండి, మీ అభిషేకంతో నింపండి, మీ అగ్ని అభిషేకంతో నింపి నడిపించండి ప్రభు. మీకే స్తోత్రాలు. రిబాల రబ షందర రికందర హొరియర శికందర హరిమర షందర. హల్లెలూయా. మా బలహీనతలన్నింటినీ సరిచేయండి. ఎవరెవరికైతే శరీరంలో బలహీనతలు ఉన్నాయో వారి అవయవాల్లోకి మీ పుష్టిని, మీ సత్వాన్ని పంపించండి. మా కళ్ళను ముట్టండి, నోటిని ముట్టండి, ఆలోచన ముట్టండి, తలంపులను, ఊహలను, ఉద్దేశాలను ముట్టి మమ్మల్ని ముందుకు నడిపించమని త్వరగా రానైన యేసు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.